Priya orchestra, Priya events, proprietor Ashok Sheikh. D J sound system మా ప్రత్యేకత. అన్ని రకముల వివాహ శుభకార్యాలకు, బర్త్డే ఫంక్షన్స్, తిరునాళ్లకు ఆర్కెస్ట్రా సప్లై చేయబడును. వివరములకు సంప్రదించండి proprietor Ashok Sheikh, Priya orchestra, Priya events.
Shri Vinayaka Swamy గుడి ప్రక్కన, అద్దంకి రోడ్, దర్శి, ప్రకాశం జిల్లా.
దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, కమిషనర్ why మహేష్ల ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివస్ ర్యాలీ ప్రదర్శన కార్యక్రమం దర్శి పట్టణంలో జరగ్గా ముఖ్య అతిథిగా టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత సాగర్ ర్యాలీలో పాల్గొన్నారు. అన్ని షాపులకు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వెళ్లి సింగిల్ టైం యూజ్ చేసే పాలిథిన్ కవర్స్ను, గ్లాసులను, అలాగే ఇటువంటి ఇతర ఐటమ్స్ను వాడవద్దని, వాటిని ఉపయోగించవద్దని, జూట్ అలాగే గుడ్డ సంచులను వాడాలని ఆమె తెలిపారు. పర్యావరణ పరిరక్షణకు, పరిసరాల పరిశుభ్రతకు అందరూ పాటుపడాలని తెలిపారు. కార్యక్రమంలో తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్, సంఘ సేవకులు జీవిరత్నం, స్థానిక కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బ్యాగులు వద్దు, ప్లాస్టిక్ బ్యాగులు వద్దు, ప్లాస్టిక్ బ్యాగులు వద్దు. విద్యార్థులు, వైద్యులు మరి అందరూ కూడా ఉండాలి. మరి ఇలాంటి కార్యక్రమంలో ప్లాస్టిక్ నిషేధించాలి. నిషేధించకపోతే ఈరోజు చూస్తున్నారు ప్లాస్టిక్ నివారిస్తారు. దయచేసి కమిషనర్ గారు
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు